శివపూజకు చిగురించిన సిరి సిరిమువ్వా, మృదు మంజుల ప్రదమంజరి పూచిన పువ్వా. శివపూజకు చిగురించిన సిరి సిరిమువ్వా, మృదు మంజుల ప్రదమంజరి పూచిన పువ్వా. తన వేళ్ళే సంకెళ్ళై కదలలేని మొక్కల ఆమణికై ఎదురు చూస్తూ ఆగిపోకు ఎక్కడ. అవధిలేని అందముంది అవనికి నలుదిక్కుల, ఆనందపు గాలివాలు నడపని నిన్నిల. ప్రతిరోజొక నవగీతిక స్వాగతించగా వెన్నెల, కిన్నెరగానం నీకు తోడు రాగా పరుగాపక పయనించే తలపుల నావా. కెరటాలకు తల వంచితే తరగదు త్రోవా, పరుగాపక పయనించే పరుగుల నావా. కెరటాలకు తల వంచితే తరగదు త్రోవా. జ్వలిత చరణ జనితం నీ సహజ విలాసం, జ్వలిత కిరణ కలితం సౌందర్య వికాసం. నీ అభినయ ఉషోదయం తిలకించిన రవినయనం, నీ అభినయ ఉషోదయం తిలకించిన రవినయనం. గగన పరతి హృదయంలో వికసిత శతకల శోభల సువర్ణ కమలం, పరుగాపక పయనించే పరుగుల నావా. కెరటాలకు తల వంచితే తరగదు త్రోవా.